హాయ్ అండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome back to our channel Bindu the home maker. ఈరోజైతే ముందుగా అయితే నేను లాస్ట్ వీక్ అడిగిన క్వశ్చన్కి అయితే ఆన్సర్ చెప్తాను. అది సాటర్డే రోజు నేను వీడియోలో అడిగాను అనమాట. టీసీఎస్లో జాబ్ చేస్తున్నాడు అన్నారు. అమ్మాయి వాళ్ళు మోసపోయారని చెప్పాను. ఎందుకు మోసపోయారంటే వాళ్ళు టీసీఎస్ అంటే సాఫ్ట్వేర్ జాబ్ అనుకున్నారు. కానీ టీసీఎస్ అంటే సాఫ్ట్వేర్ జాబ్ కాదు. The Chennai silks అనమాట. సో, ఆ విషయంలో అయితే అమ్మాయి వాళ్ళైతే మోసపోయారు. సో, నెక్స్ట్ అయితే ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈరోజు వీడియో ఏంటంటే వీక్లీ వన్స్ నేను క్లీన్ చేసుకునే పనులు అనమాట. ఈ వారం రోజుల్లో రోజుకోటి చొప్పున క్లీన్ చేసుకుంటూ ఉంటాను. అంటే ఇల్లు ఫుల్గా రోజు మనం క్లీన్ చేయం కాబట్టి కొన్ని కొన్ని మన ఇల్లు నీట్గా పెట్టుకోవడానికి, క్లీన్గా ఉండటానికి, అలాగా హెల్తీగా కూడా మెయింటైన్ చేయడానికైతే కొన్ని పనులైతే కంపల్సరీగా చేయాలి కదా! సో, వారానికి ఒక్కసారి ఏ విధంగా అయితే క్లీన్ చేసుకుంటాము, ఏంటి అనేవి, ఏమేమి క్లీన్ చేసుకుంటాం అని అయితే ఈ వీడియోలో చూపించేస్తాను. వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. సో, ఇక్కడైతే నేను చూపిస్తున్నాను లంచ్ బ్యాగ్ అండి. ఫస్ట్ ఏంటంటే మనం రోజు పిల్లలకి లంచ్ బాక్స్ పెడతాం కదా! సో, పిల్లలు అక్కడ అది స్కూల్లో ఎక్కడ పడితే అక్కడ పెట్టుకుంటా ఉంటారు. కింద ఉండే సర్ఫేస్ అనేది నీట్గా ఉండదు కాబట్టి స్కూల్స్లో కూడా. సో, అందుకని చెప్పైతే కంపల్సరీగా నేనైతే లంచ్ బాక్స్ క్లీన్ చేస్తాను. ఎందుకంటే మార్నింగ్ వెళ్ళిన తర్వాత పిల్లలు బాక్స్ని అట్లాగే ఉంచుతారు కాబట్టి కొంచెం అదో రకమైన స్మెల్ కూడా వస్తూ ఉంటుంది. బ్యాగ్ అనేది కంపల్సరీగా వారానికి ఒక్క రోజు అయితే మనం నీట్గా, హైజీనిక్గా మెయింటైన్ చేయకుంటే కంపల్సరీగా క్లీన్ చేయాలి. ఆ తర్వాత వచ్చేసరికి మనం డైలీ యూజ్ చేసే కోమ్స్ అనమాట. మనం డైలీ యూజ్ చేసే కోమ్స్ అట్లీస్ట్ వీక్లీ వన్స్కి ఒకసారైనా మనం క్లీన్ చేస్తూ ఉండాలి. అంతేకాకుండా మనకి కోమ్స్ ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి సపరేట్ సపరేట్ కోమ్స్ ఉండాలి. అలా ఉంటే ఒకళ్ళ తలలో డస్ట్ ఇంకొకళ్ళకి వెళ్ళకుండా ఉంటుంది. సో, ఒకళ్ళవి ఒకళ్ళు యూజ్ చేసుకుంటే కనుక మన ఇంట్లో వాళ్ళది డాండ్రఫ్ పెరిగే ఛాన్స్ ఉంటుంది. డాండ్రఫ్ పెరగటం వల్ల మనకి హెయిర్ లాస్ ఉంటుంది. సో, హెయిర్ కూడా హెల్తీగా ఉండదు. అందుకని చెప్పేసి హెయిర్ కూమ్ చేసుకునే కూమ్స్ అయితే మాత్రం కంపల్సరీగా వీక్లీ వన్స్ అయితే కంపల్సరీగా క్లీన్ చేయాలి. సో, ఇక్కడైతే నేను షాంపూతో క్లీన్ చేస్తున్నాను. అది కూడా క్లినిక్ ప్లస్తో. ఇదేంటంటే మనకి cheap and best. Clinic Plus పెద్ద కాస్ట్ ఉండదు కాబట్టి 1 రూపీ ప్యాకెట్స్ అనమాట. దానివల్ల ఏంటంటే చక్కగా నీట్గా తొందరగాను పోతుంది. అంతేకాకుండా మనకి కూమ్స్ కూడా మంచి స్మెల్ వస్తూ ఉంటాయి. ఇక్కడ ఇంకా కాసేపు మనం యూజ్ చేసే ముందు మనం హెడ్ బాత్ చేసుకున్న రోజు మంచిగా మనం తల కూడా క్లీన్ చేసుకుని ఉంటాం కాబట్టి హెయిర్ని కూడా అదే రోజు మనం క్లీన్ చేసుకుంటే కనుక మనం హెడ్ బాత్ చేసాక మన హెయిర్ ఎంత హెల్తీగా ఉంటుందో, ఆ తర్వాత మన ఇంట్లో క్లీన్గా ఉండే కూమ్తో కూమ్ చేసుకుంటే కనుక హెయిర్లో ఎటువంటి డస్ట్ అనేది చేరకుండా ఉంటుంది. సో, క్లీన్ చేసేటప్పుడు మనం వీటిలో యాంగిల్స్ మారుస్తూ క్లీన్ చేసుకుంటే కనుక అన్ని వైపుల నుంచి క్లీన్ చేసుకుంటేనే ఇట్లాగా తిప్పుకొని తిప్పుకుంటూ క్లీన్ చేయాలి. అలా చేస్తే కనుక దాంట్లో డస్ట్ అయితే బాగా పోతుంది. మనం కంపల్సరీగా ఒక హాఫ్ అన్ అవర్ అన్నా సోక్ చేస్తే కనుక వాటర్లో పెట్టేస్తే ఆ డస్ట్ అనేది ఈజీగా పోతుందనమాట. సో, అందుకని చెప్పేసి వీక్లీ వన్స్ కంపల్సరీగా అందరం కూడా అందరం ఇంట్లో అందరూ వాడే దువ్వెనలు, చిన్న దువ్వెన, పాకెట్ దువ్వెనలైనా ఏవైనా సరే వారానికి ఒకసారి అయితే ఈ విధంగా అయితే క్లీన్ చేసుకోవాలి. ఈ విధంగా అన్ని షాంపూతో క్లీన్ చేసుకొని, కొంతమంది పేస్ట్‌తో కూడా క్లీన్ చేస్తారు. అలా కూడా చేసుకోవచ్చండి. కాకపోతే పేస్ట్ స్మెల్ వస్తదనమాట కాసేపయితే. తర్వాత అయితే అది పోతుంది. అలా అయినా క్లీన్ చేసుకోవచ్చు. నేనైతే షాంపూతోనే క్లీన్ చేస్తాను. సో, చక్కగా క్లీన్ చేసాక వీటన్నిటిని మళ్ళీ ఒకసారి నార్మల్ వాటర్‌తో అయితే ఒకసారి క్లీన్ చేసేసి కాసేపు గనక ఆరబెట్టేసుకుంటే ఫ్యాన్ కింద కానీ జస్ట్ ఒక ఎండలో గానీ లేకపోతే ఒక క్లాత్ మీద గానీ ఏసి పెట్టేస్తే గనక అవన్నీ నీట్‌గా బావుంటాయనమాట. నెక్స్ట్ డే మళ్ళీ మనం హెడ్ బాత్ చేయంగానే చక్కగా ఇవి యూజ్ చేసుకుంటే గనక ఎటువంటి డస్ట్ అనేది మళ్ళీ మనకి తలలోకి, ఆ దువ్వెనలో ఉన్న డస్ట్ అనేది మన తలలోకి ఎళ్ళకుండా మన తల కూడా చాలా క్లీన్‌గా, హెయిర్ కూడా బావుంటుందనమాట. సో, ఇదైతే సెకండ్ ఐటెమ్. తర్వాత అయితే వాటర్ బాటిల్స్ అండి. మీకు వారానికోసారి కంపల్సరీగా నేను వాటర్ బాటిల్స్ అయితే క్లీన్ చేస్తాను. సాల్ట్ అండ్ హాట్ వాటర్ నిమ్మకాయతో అయితే క్లీన్ చేస్తాను. ఆ తర్వాత అయితే ఇది అయితే మన ఇంటి ముందు చేసే గుమ్మం అనమాట. ఇది కూడా నేను ప్రతి వారానికి ఒకసారి నేను కంపల్సరీగా పసుపు రాసుకుంటాను. శుక్రవారం నాడు ఎటువంటి ఫెస్టివల్స్ ఏమీ లేకపోతే గనక ప్రతి గురువారం సాయంత్రం పూట నేను ఇలాగ పసుపు రాసుకొని గడపకైతే బొట్లు పెట్టుకుంటా. ఎందుకంటే నెక్స్ట్ డే శుక్రవారం కాబట్టి. అలా కాదు అనుకుంటే గనక ఏదైనా ఫెస్టివల్స్ టైం అయితే గనక ఆ ఫెస్టివల్స్ ముందు కూడా నేను ఇట్లా పెట్టుకుంటా అనమాట. సో, ఇక్కడ వచ్చేసరికి మా గడపకి నార్మల్ పసుపే ఉంటుంది. సో, బొట్లు పెట్టి పెట్టి ఈ విధంగా అయితే మనకి అలాగా బొట్టు మరకలు పడిపోయినాయి. అది మనకు అలా అనిపిస్తుంది కానీ తర్వాత అంతా చేసేసిన తర్వాత, అంతా చక్కగా బొట్లు పెట్టుకున్న తర్వాత ఆ మరకలనేవి అలాగేం అనిపించవు. సో, ఇది అయితే నేను వారానికి ఒకసారి పేసుకుంటాను. సో, ఎవరైనా ఇంటికొచ్చారు అంటే మనకు ముందుగా కనపడేది గడప. సో, గడపను చూసే బావుంది ఇల్లంతా నీట్‌గా ఉంది కదా! పసుపు బొట్లతో నీట్‌గా గడప మెయింటైన్ చేస్తున్నారు కదా! అని అనుకుంటారు. సో, ఇల్లు ఒక మంగళకరమైన పైన పని కాబట్టి దీన్ని కూడా వారానికి ఒకసారి అయితే మస్ట్ అండ్ షుడ్‌గా చేసుకుంటానండి. ఇంకెప్పుడన్నా మనకి ఇబ్బంది అయిన రోజులు తప్ప. ఇబ్బంది అయిన రోజులతో అసలు గడపను కూడా క్లీన్ చేయననమాట. మిగతా పనులైతే చేసుకుంటా గానీ. సో, ఇవైతే నేను చేసుకునే మూడో పని అనుకుంటా. సో, నాలుగో పని. తర్వాత వచ్చేసరికి కంపల్సరీగా చేసే పని ఇంకోటేంటంటే వారానికి ఒకసారి బెడ్‌షీట్ క్లీనింగ్. సో, ఇదొచ్చేసరికి ఫ్రైడే రోజు ఈవినింగ్ కానీ, లేదంటే సాటర్డే రోజు మార్నింగ్ కానీ. ఎందుకంటే సాటర్డే నేను ఎవ్రీ సాటర్డే నేను ఫాస్టింగ్ ఉంటాను. సో, అందుకని చెప్పేసి సాటర్డే రోజు ఇల్లు ఎలా క్లీన్ చేసి పెట్టుకుంటామో, ఏదైనా ఉపవాసాలు కానీ, పూజలు గానీ ఉన్నప్పుడు మనం ఇల్లంతా క్లీన్ చేసుకుంటాం కదా! అదే విధంగా అయితే బెడ్‌షీట్స్ కూడా మార్చేస్తా. ఏదైనా పూజలు గానీ, వ్రతాలు గానీ ఉన్నప్పుడు కూడా నేను ముందు రోజు బెడ్‌షీట్స్ అన్నీ తీసేసి మళ్ళీ కొత్త బెడ్‌షీట్స్ ఏసుకుంటా అనమాట. సో, ఇక్కడైతే నార్మల్‌గానే చేంజ్ చేస్తున్నాను. బెడ్‌షీట్ కిందైతే ఇంకొక బెడ్‌షీట్ నేను ఎప్పుడు యూజ్ చేస్తాను. లేదంటే మందపాటి రగ్గులు అంటారు కదా! అవైనా యూజ్ చేస్తాననమాట. సో, ఇక్కడైతే మీకు ఒక చిన్న టిప్ చెప్తాను. మనం ఎప్పుడైతే బెడ్‌ని ఇలా ఫోల్డ్ చేసుకుంటామో, ఇప్పుడైతే ఎలాస్టిక్ బెడ్‌షీట్స్ వచ్చినాయండి. అవైతే చాలా బావుంటాయి నిజం చెప్పాలంటే. చక్కగా మన దుప్పటి అనేది చెరగకుండా ఉంటది. ఎప్పుడైతే మనం బెడ్‌షీట్‌ని ఇలా ఫోల్డ్ చేసుకుంటామో, బెడ్‌షీట్‌లో ఉన్న కార్నర్‌ని చక్కగా ఒక నాట్ వేసి గనక పెట్టుకుంటే గనక, ఇప్పుడు చూపిస్తాను నాట్ ఎలా వేయాలనేది. ఇట్లా కార్నర్ తీసుకొని ఈ కార్నర్‌ని నాట్ వేసుకొని గనక ఒక చిన్న ముడి, జస్ట్ మనం నార్మల్‌గా ముళ్ళు వేస్తుంటాం కదా! ఆ విధంగానే ముడి వేసుకొని మనం బెడ్‌షీట్ లోపల దించేస్తే, బెడ్ లోపల పెట్టేస్తే గనక బెడ్ మీద బెడ్ అనేది తొందరగా మనకి చెరగకుండా ఉంటుందన్నమాట. పిల్లలు ఎగురుతా ఉంటారు కదా! సో, అలాగా నీట్‌గానే తొందరగా బెడ్ అనేది చెరగకుండా ఉంటది. అంతేకాకుండా మనం డైలీ మనం పడుకొని లేచినప్పుడు మన ఒంటి మీద ఉన్న డెడ్ స్కిన్ అంతా కూడా ఆ బెడ్ మీదే ఉంటుందన్నమాట. సో, ప్రతిరోజు బెడ్ దులుపుకోవాలి. వారానికి ఒకసారి అయితే బెడ్‌షీట్ అయితే కంపల్సరీగా క్లీన్ చేసుకోవాలి. ఎందుకంటే ప్రతిరోజు మనం మధ్యాహ్నం పడుకుంటాం, రాత్రి పడుకుంటాం, ఎప్పుడైనా రెస్ట్ కావాల్సినప్పుడు మనం బెడ్ మీదే ఉంటాం కాబట్టి కంపల్సరీగా వీక్లీ వన్స్ అయితే బెడ్‌షీట్ అయితే క్లీన్ చేసుకోవాలి. ఆ తర్వాత నేను బెడ్ పక్కన అయితే నాకు టీపాయ్ లేదు కాబట్టి, అంత ఫెసిలిటీ నాకు లేదు కాబట్టి నేనైతే ఒక చైర్ పెట్టుకుంటాను. మొబైల్స్‌కి కానీ లేదంటే బుక్స్‌కి కానీ పెట్టుకుంటాను. ఆ తర్వాత మీకు చూపిస్తున్న క్లాత్ వచ్చేసరికి నేను తలకి ఆయిల్ పెట్టుకున్నప్పుడు ఈ క్లాత్ నేను బెడ్‌షీటు సారీ పిల్లోస్ మీద అయితే వేసుకొని అయితే పడుకుంటాననమాట. ఎందుకంటే ఆయిల్ మళ్ళీ బెడ్‌షీట్ అయితే పిల్లో కవర్స్‌కి అయితే మరకలు అలా పడిపోతాయి కదా! అందుకని. సో, ఇక్కడ చూపిస్తున్న పాత బెడ్‌షీట్ ఏంటంటే కాళ్ళకి ఆయిల్ రాసుకొని పడుకుంటానండి నేను డే బై డే గానీ, లేదంటే డైలీ గానీ అలా పడుకున్నప్పుడు బెడ్‌షీట్‌కి మరకలు అవ్వకుండా ఉంటాయి అని చెప్పేసి ఇలా ఒక పాత బెడ్‌షీట్‌ని ఒకటి తీసుకొని దాన్ని బెడ్ మీద వేసుకొని అయితే పడుకుంటాను. ఆ తర్వాతయితే ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి షూస్. మీకు ఇంతకుముందు కూడా చాలా సార్లు చూపించాను. ఎవ్రీ వీక్ నేను షూస్ అయితే క్లీన్ చేస్తాను. ఈసారి ఒక ట్రయల్ వేద్దాం అని చెప్పేసి ఎవరో చెప్పారని చెప్పి వాషింగ్ మిషన్‌లో వేశాను. క్లీనింగ్ అయితే బానే పోయిందండి. నేను తర్వాత అయితే వీడియో తీయడం మర్చిపోయాను యాక్చువల్‌గా క్లీనింగ్ అయిపోయిన తర్వాత. క్లీనింగ్ అయితే బానే అయింది. కానీ నావి పాత షూస్ అనమాట. మా బాబువి 1 ఇయర్ బ్యాక్ షూస్. అందువల్ల ఏమో గాని లోపల మనకి చిన్న లేయర్స్ ఉంటాయి కదా! అవనేవి ఊడిపోయి వచ్చినాయి. క్లీనింగ్ అయితే షూ క్లీనింగ్ అయితే చాలా నీట్‌గానే వచ్చింది. మనం హ్యాండ్ వాష్‌తో ఏ విధంగా క్లీన్ చేస్తే నీట్‌గా వస్తుందో అదే విధంగా ఇక్కడ కూడా వచ్చింది. సో, నేనైతే ఒక 30 మినిట్స్ పెట్టి ట్రై చేశాను. సో, వర్కౌట్ అయిందనే చెప్పొచ్చు. కానీ నాది పాతదవటం వల్ల లోపల అనేవి వచ్చినాయేమో అని నా డౌట్ అనమాట. సో, ఇంకా తర్వాత వచ్చేసరికి మనం అన్ని క్లీనింగ్‌లు అన్ని రోజులు చేయలేం కాబట్టి ఇంట్లో కొన్ని కొన్ని ప్లేసెస్, కొన్ని కొన్ని మెయిన్ ప్లేసెస్ ఉంటాయి కదా! అవి వారానికి ఒకసారి డైలీ క్లీన్ చేస్తానన్నా కూడా మనకంత టైం ఉండదు. అంత వాటి మీద మనం టైం స్పెండ్ చేయలేం కదా! అందుకని చెప్పేసి వారానికి ఒకసారి మనం మెయిన్ మెయిన్ ప్లేసెస్ ఉంటాయి కదా! ఒక టీపాయ్ కానివ్వండి, టీవీ కానివ్వండి, మనం డైలీ కూర్చునే సోఫా సెట్స్ కానివ్వండి, లేదంటే చిన్న చిన్న టీపాయ్స్ కానీ, డ్రెస్సింగ్ టేబుల్స్ కానీ, లేదంటే మనం డైనింగ్ టేబుల్ చైర్స్ కానీ ఇలాగా ఉంటాయి కదా! సో, కొన్ని కొన్ని మన ఇంట్లో అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి కొన్ని ప్లేసెస్ ఉంటాయి ప్రతి ఇంట్లో కూడా. సో, అలాగా మేజర్‌గా అందరికీ ఎక్కువగా కనపడే ప్లేసెస్ అనేవి మనం వారానికి ఒక్కసారి క్లీన్ చేసుకున్నా చాలు. మనకి ఎందుకంటే డస్ట్ పడేదలకి ఇంకా 1 వీక్ టైం పడుతుంది. మనకి డైలీ క్లీన్ చేసుకునే ఓపిక ఉంటే చేసుకోవచ్చు. కానీ అంత ఓపిక ఉండదు కదండీ. ప్రతిరోజు అన్ని పనులు చేసి ఇంకా క్లీనింగ్ అంతా పెట్టుకున్నా కూడా మనం అన్నీ చేయలేం కాబట్టి ఇలా వీక్లీ వన్స్ అన్నా మనం ఒక్కసారి క్లీన్ చేసి పెట్టుకున్నామంటే కనుక ఇల్లు అనేది ఎప్పుడు నీట్‌గానే ఉంటుంది. సో, ఇక్కడొచ్చి చూస్తే గనుక నేను డైలీ యూజ్ చేసే దివాన్ సెట్స్ గానీ, లేదంటే డైలీ కూర్చునే చైర్ గానీ, టీపాయ్ గానీ, ఇక్కడ ఎక్కువ డస్ట్ పడతా ఉంటుంది కాబట్టి, ఈ ఏరియాస్ వరకే మనం వీక్లీ వన్స్ క్లీన్ చేసుకున్నామంటే, మనం కూర్చున్నప్పుడు గానీ, మన చేతిలో డస్ట్ అవ్వటం గానీ, ఇలాగ ఏమీ లేకుండా ఉంటది. అంతేకాకుండా ఎప్పుడు కూడా ఒక మన ఇల్లు అనేది హైజీనిక్‌గా కూడా మనం మెయింటైన్ చేస్తా ఉంటాం. ఎందుకంటే పిల్లలు అన్నీ క్లీన్‌గా పెట్టుకోరండి వాళ్ళు. ఏది పడితే అది మనకి సోఫాల మీద, దివాన్ల మీద పెట్టేస్తా ఉంటారు కదా! మా ఇంట్లోనే కాదు అందరి ఇంట్లో పిల్లలు అలాగే ఉంటారు. సో, అందుకని చెప్పేసైతే ఎప్పటికప్పుడు మనం ఇలా క్లీన్ చేసుకుంటా ఉంటే మెయిన్ ఏరియాస్ వీక్లీ వన్స్ మనకి ఏ రోజు కన్వీనియంట్‌గా ఉంటదో ఆ రోజు మనం క్లీన్ చేసుకున్నా కూడా ఇల్లనేది ఎప్పుడైతే నీట్‌గా అయితే పెట్టుకోవచ్చనమాట. నేనైతే ఈ ఏరియాస్ ఎక్కువ హాల్‌లో మనకేవైతే ఉంటాయో అవి, ఆ తర్వాత డైనింగ్ టేబుల్ చైర్స్, ఆ తర్వాత డైలీ మనం యూజ్ చేస్తాం కదా! ఫ్రిడ్జ్ అయితే రోజుకు 10 సార్లు, 25 సార్లు తీస్తా ఉంటాం. సో, అలాంటివన్నీ కూడా డైనింగ్ టేబుల్ చైర్స్, ఆ తర్వాత మనకి ఫ్రిడ్జ్ డోర్స్ ఇలాగ అన్నీ కూడా క్లీన్ చేసుకుంటా ఉంటే గనక మనకి క్లీన్ చేసేటప్పుడు తర్వాత మళ్ళీ డీప్ క్లీనింగ్ చేసేటప్పుడు కొంచెం అంత టైం పట్టదు. అంతేకాకుండా ఎప్పుడు మనం క్లీన్ చేసుకుంటే మనకు కూడా ఇల్లు క్లీన్‌గా ఉంటే మనకి కూడా ఒక పాజిటివ్ వైబ్రేషన్స్ లాగా లేదంటే మనసు చాలా ప్రశాంతంగా ఉంటదన్నమాట. ఇల్లు క్లీనింగ్‌గా ఉంటే ఎప్పుడు కూడా మనకి ఒక హాయిగా, సంతోషంగా అలా అనిపిస్తా ఉంటుంది. సో, ఆ ఫీలింగ్ కూడా బావుంటుందనమాట. సో, ఈరోజు వీడియో అయితే ఇదండి. నేనైతే ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ఇక్కడైతే ఫ్రిడ్జ్ కూడా చేస్తున్నాననమాట. కిచెన్‌లో కూడా మన కిచెన్ అంటే ఇంక డైలీ క్లీన్ చేసుకునే వస్తువే కదా అదైతే. ఆ ప్లేసే కాబట్టి ఇంకా ఇక్కడైతే ఇలా చేస్తున్నాననమాట. సో, ఈరోజు నేను చేసుకునే పనులన్నీ ఈరోజైతే అంటే వారానికి ఒకసారి నేను చేసే పనులైతే మీ అందరితో ఇలా షేర్ చేసుకుంటున్నాను. వీడియో నచ్చింది అనుకుంటే గనక లైక్ చేయండి. ఇంకా ఏమన్నా మనం వీక్లీ చేయాల్సిన పనులేమైనా ఉన్నాయో నాకు తెలిసినవైతే ఇవన్నీ మీకు చూపిస్తున్నాను. ఏమైనా ఉంటే గనక నా కామెంట్ సెక్షన్‌లో కామెంట్ చేయండి. మీ అందరికైతే వీడియో నచ్చింది అని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే గనక లైక్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరన్నా చూస్తుంటే గనక మన ఛానల్‌లో కంటెంట్ చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ బాగుండాలి. అందరిలో నేనుండాలి. Keep watching Bindu the Home Maker channel.